జిల్లాలో నేరాలు అదుపులోనే ఉన్నాయని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పేర్కొన్నారు. వార్షిక తనిఖీల్లో భాగంగా రేగిడి పోలీస్ స్టేషన్ను ఆయన తనిఖీ చేశారు. కేసుల వివరాలపై ఆరా తీశారు. అనంతరం సచివాలయ మహిళా పోలీసులతో సమావేశమయ్యారు.
వార్షిక తనిఖీలలో భాగంగా విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ రేగిడి పోలీస్ స్టేషన్ను సందర్శించి స్టేషన్ పరిసరాలు, లాకప్ సెల్స్, ప్రాపర్టీ రూమ్ను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో నమోదై దర్యాప్తులో ఉన్న కేసులు, వివిధ న్యాయస్థానాలలో ట్రయల్స్ లో ఉన్న గ్రేవ్, నాన్ గ్రేవ్ కేసులు, సీడీ ఫైల్స్ ను పరిశీలించి కేసుల దర్యాప్తు పూర్తి చేసేందుకు అధికారులకు దిశానిర్దేశం చేశారు. స్టేషన్ పరిధిలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అనంతరం మహిళా సంరక్షణ పోలీసులు, పోలీస్ సిబ్బందితో మమేకమై వారికి దత్తతగా అప్పగించిన గ్రామాలలో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు, భూ తగాదాలు, గొడవలు, వివిధ రాజకీయ పార్టీల వైరంలు, పాత నేరస్తులు, హిస్టరీ షీట్లు కలిగిన వ్యక్తుల పేర్లు, గంజాయి రవాణా, విక్రయాలు, వినియోగం గురించి సమాచారం సేకరించి ఉన్నతాధికారులకు అందజేయాలన్నారు. ప్రతి వారం విధిగా దత్తత గ్రామాలలో పోలీసులు సందర్శించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వార్షిక తనిఖీలలో Cheepurupalli D S P S రాఘవులు, Rajam rural C I H Upendrarao, S B C I A V Leelarao, ఇతర అధికారులు పాల్గొన్నారు.